అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు టిఫిన్ లేనా? మనం కూడా లేచినాం. బట్ పోతే ఈరోజు ఉపవాసం ఉన్నాం, నమాజ్కు పోయి వచ్చినాం. బట్ వీడియోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు. నిన్న అప్లోడ్ చేసినాం ఫోర్డ్ ఐకాన్ మార్నింగ్ 68,000 పెట్టి అప్లోడ్ చేసినాం. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ జహీరాబాద్ నుండి వచ్చి 62,000కు తీసేసుకున్నారు. సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ ఇప్పిస్తాం. మన ఛానల్లో పెట్టినంత తక్కువ వేరే ఎవరు పెట్టరు. నిన్న ఒక అన్న కామెంట్ పెట్టిండు, ఇదే కారు 20-25 వేలు ఎక్కువ అని పెట్టిండు. నువ్వు జీవితంలో కూడా కొనలేవన్న కారు. Saif Cars Worldలో పెట్టిన కార్లకే నువ్వు పేర్లు పెట్టి రేటు ఇంకా తక్కువ. 20-25 వేలకు చిన్నపిల్లలు తొక్కే సైకిల్ కూడా రాదు ఇవాళ రేపు, తెలుసా? ఒకసారి పోయి కనుక్కో. 30,000 40,000 ఉన్నాయి సైకిల్ చిన్నపిల్లలు, బ్రాండెడ్ సైకిల్స్. నువ్వు కార్ని 20,000 ఎక్కువ 15,000 ఎక్కువ మా కామెంట్ పెడతావు. నువ్వు చేయబట్టి 10 మంది కొనేటోళ్ళు కూడా ఏమవుతారంటే నీ లెక్కన తయారవుతారు. ఓకేనా? బట్ వీడియోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి వ్యాగనార్, సెకండ్ కార్ వచ్చేసి వరంగల్ నుండి ఆల్టో. ఓకేనా? బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి WagonR LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, second owner car అన్న. బట్ పోతే 78,000 మాత్రమే రన్ అయింది. Company paint, non accident, leather seating ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే 2025 9th month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 1,05,000 చెప్పిర్రు. మనమైతే బిలో 1 lakh పెడతామన్నా. 98,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. మనం ఏదైనా చాలా రీజనబుల్ పెడతాం, ఎక్కువ పెట్టాం. మన ఛానల్లో పెట్టినట్టుగా వేరే ఎక్కడ ఎవరు పెట్టరు. కొన్ని ఛానల్లో పెడతారు, ఓనర్ అమెరికా పోతుండు, దుబాయ్ పోతుండు, పైసలు అవసరం నమ్ముతుండు, 10,000కు 20,000కు 5,000కు అటువంటి వాళ్ళు నమ్ముతారు, ఆ పైసలు వేస్తారు, తర్వాత నిండా మునిగిపోతారు. కాబట్టి ఇటువంటి నమ్మకండి. మన ఛానల్లో ఏదైనా జెన్యున్గా ఉంటుంది. బట్ పోతే సెకండ్ కార్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ ఖిల్లా, వరంగల్ నుండి Maruti Alto LXI model 2010, 2025 October వరకు, అంటే ఇంకా మీకు దగ్గర దగ్గర 7 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది.
Power steering, manual window, AC chilled ఉంది. Company paint, 1-2 piece touch-ups అయినాయి. 100% non accident car. 94,000 మాత్రమే రన్ అయింది. 80% టైర్స్ ఉన్నాయి. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది. 2010, 2025 10వ నెల వరకు, అంటే ఇంకా 7-8 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 1,20,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 1,06,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2010 మోడల్ అన్న, బట్ పోతే 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా 7 మంత్స్ ఆర్సీ ఉంది. 7 మంత్స్ తర్వాత మీరు 13,000తోని మళ్ళీ మీకు 5 ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ వస్తుంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఆల్టో LXI Warangal నుండి పెట్టిరు. బట్ పోతే సీరియల్ నెంబర్ 2 ఇది. ఓకేనా? రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం ఈరోజు మీకోసం. రోజుకి 4-5 కార్లు అప్లోడ్ చేస్తా. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లో బడ్జెట్, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. తగ్గేదేలే, బరబ్బర్ ఇప్పిస్తాం. ఓకే, ఇంకా డెలివరీ చెప్తా ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good morning.
Maruti WagonR LXI model 2007 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే 2025 9th month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, second owner car అన్న. 78,000 మాత్రమే రన్ అయింది. 70% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే 1,05,000 ఫైనల్ అన్నారు. మనమైతే 98,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 98,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే 17-18 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఓకేనా? 98,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? కార్ అయితే ఇది సీరియల్ నెంబర్ 1. ఓకేనా? బట్ పోతే A5 6391 అని పెట్టండి, మీకు వ్యాగనార్ ఓనర్ నెంబర్ వస్తుంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2027 వరకు ఉంది. ఇన్సూరెన్స్ కూడా చూడొచ్చు, 2025 9th month వరకు ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి car engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. 78,000 రీడింగ్ తిరిగింది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, second owner car. ఓకేనా? 70% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. బట్ పోతే ప్రైస్ వచ్చేసి 98,500. బట్ పోతే సెకండ్ కార్ చూడొచ్చు. MARUTI ALTO LXI model 2010 petrol ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి పెట్టారన్న. 2010, 2025 October వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది.
Power steering, manual window, AC chilled ఉంది. Company paint, 1-2 piece touch-ups అయినాయి. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? సెకండ్ ఓనర్ కార్, 94,000 మాత్రమే రన్ అయింది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ కూడా సైలెంట్ ఉంది అంటున్నారు. Original body, 100% non accident car. ఓకేనా? బట్ పోతే కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ అన్న మనతోనైతే యాక్చువల్లీ 1,20,000 అన్నారు. మనమైతే 1,06,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ సైడ్ కూడా చూడొచ్చు. అఫ్రాన్లు, లెగ్ పీసులు టోటల్ ఒరిజినల్ ఉంది. కార్ అయితే total good condition, single NP కూడా పెట్టుబడి లేదు అంటున్నారు. MARUTI ALTO LXI model 2010, 2025 October వరకు, అంటే ఇంకా మీకు 7-8 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. మీరు 7-8 మంత్స్ తర్వాత రెన్యువల్ చేయించుకోవచ్చు. మళ్ళీ 13,000తోని మీకు 5 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ వస్తుంది. ప్రజెంట్ అయితే ఇన్సూరెన్స్ ఇంకా 1 ఇయర్ ఆర్సీ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 94,000 మాత్రం రన్ అయింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. Company paint, 1-2 piece touch-ups అయినాయి, ఓన్లీ బంపర్స్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి A69 2 అని పెట్టండి, మీకు ఆల్టో నెంబర్ వస్తుంది. ఓకేనా? మన ఛానల్లో కొనే వరకు నెంబర్లు ఇస్తుంటాం. సెల్ఫ్ డిపాజిట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకేనా? మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు, కోడలు అందరూ కారులో తిరగాలి. తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Nice day. Right.